రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా అక్రమ నిర్మాణాల తొలగింపులో అధికారులు జోరు కొనసాగిస్తున్నారు తాజాగా సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్లో అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించారు మల్కాపూర్లో చెరువులోనే బహుళ అంతస్తుల భవనాన్ని కొందరు కట్టినట్లు గ్రామస్తులు గుర్తించారు ఈ మేరకు విషయాన్ని రెవెన్యూ అధికారులు దృష్టికి తీసుకెళ్లారు గ్రామస్తుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేశారు చెరువులో అక్రమ నిర్మాణం ఉండడంతో బాంబుల ద్వారా నేలమట్టం చేశారు బాంబులు పేరిన శబ్దానికి ఓ సిబ్బందికి గాయాలయ్యాయి

ఇక్కడ ఈ బిల్డింగ్ ఎప్పుడు కట్టిండ్రు కానీ ఇది మొత్తం ఎఫ్టీఎల్ కవర్ అయింది ఆ ఎఫ్టీఎల్ కవర్ అయిన ఏరియా ఎంత ఉందంటే బిల్డింగ్ స్ట్రక్చర్ రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ సో దాన్ని మేము నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఇంటిమేట్ చేసి టైం ఇచ్చి ఇవాళ దాన్ని తీసేయడం తొలగించడం జరిగింది నీళ్ళతో లోపలికి ఏ వెహికల్ కూడా పర్మిషన్ లేదు పోవడానికి రాదు కాబట్టి బ్లాస్టింగ్ ద్వారా దాన్ని తొలగించడం జరిగింది అంటే ఆయన కొంచెం హెవీ హెవీ పర్సనాలిటీ ఆ బ్లాస్టింగ్ సౌండ్కి భయపడి కింద పడ్డాడు అయినా ఇంజూర్ అయింది కొంచెం తీసుకపోయింది హాస్పిటల్ మంచిగా